నాలుగు వందలు పూర్తయ్యే తీసాం అయితే గత ప్రభుత్వం రాజధాని ముడి ముక్కలు ఆటలు ఆడుతూ దీన్ని నిర్గామం చేసి పక్కన పడేశారు తెల్ల మళ్ళా మా ప్రభుత్వం రాగానే దీన్ని మళ్ళా పూర్తి చేయాలని ఉద్దేశంతో దీన్ని టేకప్ చేసి టెక్నికల్ కమిటీలు వేసి టెక్నికల్ కమిటీస్ ద్వారా వాటి యొక్క స్ట్రెంత్ అవన్నీ స్టడీ చేయించి అది అయిన తర్వాత యాక్చువల్గా ఇది ఫినిష్ చేయడానికి టెండర్లు పిలిచాం ఈ వర్క్ దాదాపు పూర్తయింది గత రెండు నెలల నుంచి మీకు అందరికీ తెలిసిందే కంటిన్యూస్ రైన్స్ వల్ల కొంత వర్క్ డిస్టర్బ్ జరిగింది దాని వర్క్ ఎప్పుడూ అయిపోయినాల్సింది ఇప్పుడే ఆ కన్సర్న్ ఏజెన్సీ ఈ నెలాఖరు లోపల ఈ మంత్ అని లోపల ఈ బిల్డింగ్ మొత్తం పూర్తిగా హ్యాండ్ అవర్ చేస్తూ ఉన్నారు ఇది మొత్తం మూడు లక్షల ఒక చదరపడుగు మూడు లక్షలు మూడు లక్షల చదరపడుగులతో ఈ బిల్డింగు దీని పక్కన పక్కన కూడా కొన్ని కట్టారు ఏసీకి వాటి కోసం కానీ మెయింటెనెన్స్కి మొత్తం మూడు లక్షల చదరపొడుగులు ఇది కాకుండా పక్కనే మరొక నాలుగు నాలుగు షెడ్స్ కట్టడం జరిగింది అది ఒక లక్ష అరవై వేలు ఉన్నాయి అది లక్ష అరవై వేలు ఇది ఒక మూడు లక్షలు మొత్తం నాలుగు లక్షల అరవై వేలు అయితే మున్సిపల్ శాఖకు సంబంధించి అన్ని డిపార్ట్మెంట్ ఇక్కడికి వచ్చేటట్టుగా డిజైన్ చేసాం అటు మినిస్టర్ కానీ సెక్రటరీ కానీ అదేవిధంగా సిఆర్డిఏ కమిషన్ కానీ ఏడిసి చైర్మన్ కానీ ఈఎన్సి కానీ అదేవిధంగా మున్సిపల్ లో ఉండే సిఆర్ సి సిఆర్డిఏ అసలు మున్సిపల్ డైరెక్టర్ కానీ డైరెక్టర్ కమిషన్ కానీ సిడిఎంఏ కానీ లేదా టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ కానీ మెఫా కానీ స్వచ్ఛ భారత్ కానీ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కానీ గ్రీన్ కార్పొరేషన్ కానీ ఇలా ఈ యొక్క ఏ అయితే వింగ్స్ ఉన్నాయో ఆ వింగ్స్ అన్నీ కూడా కంప్లీట్గా అంటే రైతులు వచ్చి సిఆర్డిఐ కమిషన్ అడిగితే డెసిషన్ తీసుకోవాలంటే మళ్ళీ వారు డియాండ్ అయినప్పుడు అంటే వారి యొక్క పరిధి దాటినప్పుడు డెసిషన్స్ తీసుకోవాలంటే మళ్ళీ సెక్రటరీ గారిని నన్ను కాంటాక్ట్ చేయాల్సి వస్తుంది అంటే ఇక్కడికి రావాల్సి వస్తుంది మేము అక్కడ పోవాల్సి వస్తుంది అదేవిధంగా రోజు ఒక టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ వాళ్ళు వచ్చి మంగళగిరిలో ఎక్కడ ఉండాలి తాడేపల్లి మంగళగిరి ఏరియాలో ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్ లో ఉండాలి అలా కాకుండా అందరూ ఒకే దగ్గర ఉంటే అడ్మినిస్ట్రేషన్ బెటర్ అడ్మినిస్ట్రేషన్ జరుగుతుందని ప్రజలకు కూడా సౌకర్యం ఉంటుందని లైక్ షేర్ సబ్స్క్రైబ్ మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో